NTR literature committee ఆధ్వర్యంలో రూపొందించిన సజీవ చరిత్ర పుస్తకాన్ని ఇవాళ ఆవిష్కరించనున్నారు. విజయవాడ పోరంకిలోని మురళీ రిసార్ట్స్లో ఇవాళ సాయంత్రం ఈ పుస్తకాన్ని ఆవిష్కరించనున్నట్లు కమిటీ చైర్మన్ టీటీ జనార్దన్ తెలిపారు. ఈ కార్యక్రమానికి సీఎం చంద్రబాబు, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి, రాష్ట్ర స్పీకర్ అయ్యన్న పాత్రుడు, ఎన్టీఆర్ కుమారుడు నందమూరి రామకృష్ణ తదితరులు హాజరు కానున్నారు. ఈ పుస్తకంలో 1984లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరిగిన రాజకీయ పరిణామాలను వివరించారు. 1984లో ఎన్టీఆర్ ప్రభుత్వం బర్తరఫ్ తర్వాత సాగిన ఉద్యమంలోని ప్రధాన ఘట్టాలు, దానికి దారితీసిన పరిస్థితులను టీడీపీ పోలిట్ బ్యూరో సభ్యుడు, NTR literature committee chairman TD Janardhan Vikram Pula అక్షరబంధం చేశారు. దానిని సజీవ చరిత్ర పేరుతో పుస్తక రూపంలోకి తీసుకొచ్చారు. అప్పట్లో ఎన్టీఆర్ అమెరికా వెళ్లిన సమయంలో నాదెండ్లను సీఎం చేయడంతో ప్రజాస్వామ్య పరిరక్షణోద్యమం ప్రారంభమైంది. హస్తినలో ఎన్టీఆర్ వర్గం ఎమ్మెల్యేలతో బల ప్రదర్శన, శిబిరాల ఏర్పాటు, చివరికి ఎన్టీఆర్ తిరిగి ప్రభుత్వం ఏర్పాటు చేసే వరకు సాగిన ఎన్నో ఘట్టాలను పుస్తకంలో వివరించారు. ఉద్యమానికి సంబంధించి పత్రికల్లో వచ్చిన వార్తల క్లిప్పింగ్లు, ఫోటోలను పొందుపరిచారు.